SURYAPET జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమాచార మరియు పౌర సంబంధాల శాఖ వారి పర్యవేక్షణలో మన హుజూర్ నగర్ మండలంలోని శ్రీనివాసపురం గ్రామానికి తెలంగాణ సాంస్కృతిక సారథి పల్లెల లక్ష్మణ్ కళాబృందం చేత ఈరోజు పరిసరాల పరిశుభ్రత, సీజనల్ వ్యాధుల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలి, గంజాయి డ్రగ్స్ నిర్మూలన పైన, హరితహారం ఇందిర వనప్రభ పైన, అదేవిధంగా గంజాయి డ్రగ్స్ నిర్మూలన పైన అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలపైన ఇప్పుడు నాగలక్ష్మక్క ఒక అద్భుతమైనటువంటి పాటతో మేము ముందుకు వస్తుంది.
మొక్కలు నాటమ్మా, మొక్కలు నాటమ్మా, ఆకాశం చుక్కల లెక్క.
మొక్కలు నాటమ్మా, మొక్కలు నాటమ్మా, ఆకాశం చుక్కల లెక్క.
చెట్లను పెంచన్నా, చెట్లను పెంచన్నా, గాలివాన మనకే దక్క.
చెట్లను పెంచన్నా, చెట్లను పెంచన్నా, గాలివాన మనకే దక్క.
చెట్లను నరకొద్దంటే వినవు, ఎనకొచ్చే నీ గతిని కనవు.
చెట్లను నరకొద్దంటే వినవు, వెనకొచ్చే నీ గతిని కనవు.
కాయలనిచ్చి కడుపు నింపేది చెట్టమ్మ,
కాయలనిచ్చి కడుపు నింపేది చెట్టమ్మ,
కడుపును చూసి అన్నం పెట్టేది మన అమ్మ.
కడుపును చూసి అన్నం పెట్టేది మన అమ్మ.
ఒక్కటని తెలుసుకో, చెప్పినట్టు మసులుకో, నిన్ను నువ్వు బాగు చేసుకో. లే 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 లే, గాలొచ్చి గంతయ్యాలే.
లే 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 లే, గాలొచ్చి గంతయ్యాలే.
లే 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 లే, వాకువలం మాటాడాలే.
లే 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 లే, వాకువలం మాటాడాలే.
కొమ్మలు నరకొద్దంటే వినవు, చెడు వాయువులు వస్తే కనవు.
కొమ్మలు నరకొద్దంటే వినవు, చెడు వాయువులొస్తే కనవు.
పండ్లని ఇచ్చి శక్తినిచ్చేది ఆ కొమ్మ,
పండ్లనిచ్చి శక్తినిచ్చేది ఆ కొమ్మ,
తోడా పుట్టి కూడా పెరిగిన చెల్లెమ్మ.
తోడా పుట్టి కూడా పెరిగిన చెల్లమ్మ.
ఒక్కటని తెలుసుకో, బిడ్డలాగా పెంచుకో, గొడ్డలి కాటదిలేసుకో. లే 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 లే, వృక్షాలే కాలుపాలే.
లే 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 లే, వృక్షాలే కాలుపాలే.
లే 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 లే, మేఘాలే మెత్తబడాలే.
లే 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 లే, మేఘాలే మెత్తబడాలే.
మొక్కలు నాటమ్మ, మొక్కలు నాటమ్మ, ఆకాశం చుక్కల లెక్క.
మొక్కలు నాటమ్మ, మొక్కలు నాటమ్మ, ఆకాశం చుక్కల లెక్క.
చెట్లను పెంచన్నా, చెట్లను పెంచన్నా, గాలివాన మనకే దక్క.
చెట్లను పెంచన్నా, చెట్లను పెంచన్నా, గాలివాన మనకే దక్కా.
ఆకులు కొయ్యొద్దంటే వినవు, ఎండలు మండే స్థితిని కనవు.
ఆకులు కొయ్యొద్దంటే వినవు, ఎండలు మండే స్థితిని కనవు.
నీడానిచ్చి నిదుర పుచ్చేది చెట్టమ్మ.
నీడానిచ్చి నిదుర పుచ్చేది చెట్టమ్మ.
ప్రేమను పంచి సంతతి పెంచిన అమ్మమ్మ.
ప్రేమను పంచి సంతతి పెంచిన అమ్మమ్మ.
ఒక్కటని తెలుసుకో, చెట్టును కాపాడుకో, మనోత్సవం లే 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 చెట్టుండాలే.
లే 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 లే, ఇంటి చుట్టూ చెట్లుండాలే.
లే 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 లే, ఊరు వాడ బాగుండాలే.
లే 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 లే, ఊరు వాడ బాగుండాలే. మన ఊరు వాడ బాగుండాలే. మన ఊరు వాడ బాగుండాలే.